హలో అండి, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. Evening టైంలో 4 to 5 అయితే కొంచెంసేపు ఖాళీగా ఉంటాను. ఆ టైంలో నేను ఏం చేసుకుంటానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో రోజు ఒకలా అయితే ఉండదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది కదా. సో ఈరోజు ఇంటి ముందు పెట్టుకునే ఉర్లి వచ్చి బాగా గలీజ్ అయిపోయింది. 1 వీక్ పైనే అయిందనమాట ఫ్లవరింగ్ మార్చేయక. అందుకని వాటిని క్లీన్ చేసేసి పూలైతే మార్చేస్తున్నాను. అయితే ఉర్లి చాలా గలీజ్ అయిపోయింది. మేము వాడుకునే వాటర్ వచ్చేసి హార్డ్ వాటర్. సో ఒక్కరోజు నీళ్లు నిల్వ ఉన్నా సరే గార పట్టేస్తాయి అనమాట. అలాంటిది 1 వీక్ నుంచి ఆ గిన్నెలో అలా నీళ్లు పోసుంటాయి, ఇంకా ఎంత గలీజ్ అవుతుందో కదా. సో దాన్ని క్లీన్ చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. అయితే మొన్న ఒక లిక్విడ్ ప్రిపేర్ చేశాను. మీరు చూస్తున్నారా? చూస్తే ఒకసారి ట్రై చేయండి, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మొన్న ప్రిపేర్ చేసి ఇలా బాటిల్లో స్టోర్ చేశాను అనమాట. ఇవి చాలాసార్లు యూజ్ చేసుకోవచ్చు ఈ వాటర్ని. జస్ట్ దానిలో ముంచేసి స్క్రబ్ చేస్తే సరిపోతుంది. ఇంకా పోలేదు అంటే ఒక 1 మినిట్ అలా ఆ వాటర్లో ముంచేసి తీస్తే సరిపోతుంది. సో ఈ ఉర్లి అందులో ముంచలేము కాబట్టి దానిలోనే డైరెక్ట్గా పోసేసాను. ఇత్తడి కుంకుమ భరణిలో కుంకుమ పోసిన తర్వాత చాలా కలర్ మారిపోయింది. దాన్ని క్లీన్ చేద్దామని ఒకరోజు దానిలో పెట్టాను. వెంటనే తీద్దామనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇప్పుడు చూశాను ఇది క్లీన్ చేద్దామని తీసినప్పుడు ఆ కుంకుమ గిన్నె అయితే కొత్తగా మెరిసిపోతుంది. అలానే ఈ ఉర్లి కూడా బాగా నల్లగా అయిపోయింది కదా. ఒకసారి చూపిస్తాను డిఫరెన్స్ ఎలా ఉంటుందో. జస్ట్ ఆ వాటర్ని ముంచేసి ఒక 1 మినిట్ అలా ఉంచేసాను అంతే. మళ్ళీ ఆ వాటర్ని దానిలోనే పోసేసాను అనమాట. చాలా నీట్గా కొత్తగా మెరిసిపోయింది. సో ఈ వాటర్ ప్రిపరేషన్ అనేది నేను నిమ్ముప్పు ఉంటుంది కదా, ఆ నిమ్ముప్పుతో ప్రిపేర్ చేశాను. ఇక్కడ చూపిస్తున్న బాటిల్ ఫిల్ అవ్వాలంటే నేను ఒక 2 స్పూన్స్ నిమ్ముప్పు, అదే స్పూన్ క్వాంటిటీతో సర్ఫ్ కానీ లేదంటే లిక్విడ్ డిష్ వాషర్ ఉంటుంది కదా, సో దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక స్పూను రాళ్ల ఉప్పు వేసుకుంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఆ వాటర్ని ఒక్కసారి యూజింగ్ కాదు, మెనీ టైమ్స్ యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా ఉర్లి ఎంత కొత్తగా మెరిసిపోయిందో. సో ఈజీగా అయితే పోయింది. మొన్నటి వరకు కూడా ఈ ఉర్లీలో దేవుడికి యూజ్ చేసిన పూలు ఉంటాయి కదా, అవి సగం వాడిపోయి వాడిపోకుండా ఉంటాయన్నమాట. అలా అని డస్ట్బిన్లో పడేయలేను. అంటే డస్ట్బిన్ అంటే నేను డైరెక్ట్గా పడేయను, కంపోస్ట్ బిన్లో వేస్తాను కదా. అయితే కొన్ని రోజులు ఏం చేశానంటే నేను వాటర్లో పెట్టేశాను. ఫ్రెష్గా తయారైపోయాయి అనమాట పూలు, దేవుడి నుంచి తీసిన పూలు. ఎంత ఫ్రెష్గా అంటే ప్రజెంట్ ఇప్పుడు చెట్టు నుంచి కోస్తే ఎంత ఫ్రెష్గా ఉంటాయో అంత ఫ్రెష్గా వచ్చేసాయి. సో ప్రజెంట్ ఇప్పుడు పెట్టిన పూలు అయితే మార్కెట్ నుంచి తీసుకొచ్చినవే, ఫ్రెష్గా ఉన్నాయి. అలానే టెర్రస్ మీదకి వెళ్ళాను. చాలా రోజులు అయిపోయింది ఫిష్ టబ్ క్లీన్ చేయక. అలా క్లీన్ చేయకుండా ఉన్నామంటే దానిలో ఫిషెస్ అయితే పోతూ ఉంటాయి. అందుకని టబ్ క్లీన్ చేద్దామని పైకి వెళ్ళాను. అయితే టబ్ క్లీన్ చేసేటప్పుడు తప్పనిసరిగా మా గీతు కూడా ఉండాలి, చాలా హెల్ప్ చేస్తాడనమాట. ఇప్పుడైతే టెర్రస్ మీద మొక్కల్ని చూపిస్తూ ఒక 4 మంచి మాటలను అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను చేయగలను అనే నమ్మకం మీకుంటే ఎలా చేయాలి అనే మార్గం అదే చూపిస్తుంది. వద్దు అనుకుంటే నిమిషం కూడా ఆలోచించకు, కావాలి అనుకుంటే క్షణం కూడా వృధా చేయకు. ఏదైనా మీకు ఆపేద్దాం అనిపించినప్పుడు ఒకసారి ఎందుకు మొదలు పెట్టారో ఆలోచించండి. పెద్దగా ఆలోచించి చిన్నగా మొదలు పెట్టండి. ఎందుకంటే ఒక్క రోజులోనే గొప్ప స్థాయికి ఎదగలేం కదా. ఓర్పుగా ఉంటే మార్పు అదే వస్తుంది. దేనికైతే మనం వెనకడుగు వేస్తామో అదే మన్ని మళ్ళీ మళ్ళీ వెనకాడుతుంది. ఒక్కసారి మనం ఎదురెళ్ళి చూస్తే ఆ భయమే మన్ని చూసి భయపడుతుంది. జీవితం విసిరే సవాళ్లను ఎదుర్కొని నిలిచిన వాళ్ళకే విజయం సొంతమవుతుంది. ఈ వర్డ్స్ వినడానికి చాలా బాగున్నాయి కదా, మోటివేషన్గా అనిపిస్తున్నాయి. యాక్చువల్గా నేనున్న ప్రస్తుత పరిస్థితిలో నన్ను చాలా మోటివేట్ చేస్తున్నాయి ఈ వర్డ్స్. ఈ మంచి మాటల్ని ఈ మధ్య నేను ఇన్స్టా ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తూ ఉంటే ఒక పేజీలో కనిపించింది. నాకు చాలా బాగా నచ్చిందనమాట. నన్నైతే చాలా ఇన్స్పైర్ చేసింది ఆ కొటేషన్. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితి అన్నాను కదా. సో యాక్చువల్గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 2 years అవుతుంది. కష్టే ఫలి అన్నారు పెద్దలు. నా ఛానల్ హిట్ అవడానికి నేను చాలా కష్టపడుతున్నాను. అసలు నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మనీ మ్యాటర్ కాదు అనుకొని స్టార్ట్ చేశాను. జస్ట్ నా గార్డెన్ చూపించడానికి, నేను నా డైలీ రొటీన్ చూపించడానికి స్టార్ట్ చేశాను. అసలు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయని ఆ టైంలో అసలు నాకు తెలియదు కూడా. ఒక మంచి మాట షేర్ చేశాను కదా, దానిలో ఒక వర్డ్ వచ్చింది చూసారా, ఏదైనా పని స్టార్ట్ చేస్తే చేయగలను అనిపిస్తే వెంటనే స్టార్ట్ చెయ్యి అని. సో ఈ వర్డ్స్ తెలియకముందే నేను యూట్యూబ్ని అసలు ఆలోచించకుండా ఎప్పుడైతే నా మైండ్లోకి పెట్టాలి అనే ఆలోచన వచ్చిందో అప్పుడే స్టార్ట్ చేశానన్నమాట. ఒక్క సెకండ్ కూడా లేట్ చేయలేదు. లేట్ చేసుంటే ఇంత సక్సెస్ అయ్యేదాన్ని కాదేమో ఆలోచించి ఉన్నట్లయితే. పెడదాంలే చూద్దాంలే అనుకుంటే. యాక్చువల్గా మా కజిన్ కూడా అంతే, నేను పెట్టిన తర్వాత తన ఫీలింగ్స్ని చెప్పింది. తను చాలా ప్లాన్ చేసుకుంది ఛానల్ పెడదామని, కానీ చివరికి ఆలోచించి చించి ఇప్పటికీ తనైతే పెట్టలేదనమాట. సో నేను త్వరగా పెట్టానని నన్ను అప్రిషియేట్ చేస్తుంది తను. మనం ఎంత కష్టపడితే ఆ కష్టపడిన దానికే ప్రతిఫలం అయితే గ్యారంటీగా ఉంటుంది. సో ఫస్ట్ పేమెంట్ అందిన తర్వాత ఆ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయలేను, చాలా హ్యాపీ అనిపించింది. యాక్చువల్గా నేను సంపాదిస్తానా అని అసలు నన్ను నేనే ఇమాజిన్ చేసుకోలేకపోయాను అనమాట, అంత హ్యాపీ అనిపించింది. యూట్యూబ్ పుణ్యమా అని నేనైతే చాలా మారిపోయాను. ఆ డిఫరెన్స్ అయితే నాది నాకే బాగా తెలుస్తుందబ్బా. మా ఫ్రెండ్స్ అయితే అసలు ఇమాజిన్ చేసుకోలేకపోతున్నారు. మెయిన్లీ డివోషనల్గా వెళ్ళిపోతున్నాను. సో వినడం ద్వారా కూడా మనం మైండ్ని చేంజ్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని మంచి మాటలు బాగా హెల్ప్ చేస్తాయి కదా. ఇలాంటి మంచి మాటల్ని షేర్ చేస్తూ ఉంటాను ఇక నుంచి. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చాయా అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. కొంచెమైనా సరే నాలాగా మోటివేట్ అవుతారని చెప్పేసి ఆ విషయాన్ని అయితే షేర్ చేస్తున్నాను.
కాలమంతా
ఎందుకు? ఇట్రా. ఏమైంది?
ఉల్లిపాయ.
ఉల్లిపాయ కోసా.
నన్ను ఎక్కిరిస్తాడు ఎప్పుడు ఆనియన్స్ కట్ చేస్తుంటే, ఎందుకు ఏడుస్తున్నా అని. ఇప్పుడు వాడే చూడు.
Or like this.
Like this. మధ్యలో కట్ చేయి first.
I cut it direct and it came Came long, long.
అయ్యా. Bro, you shouldn't do that.
ఇక వీట్ బ్రెడ్ ఉంది శాండ్విచ్ కోసం. మా వాడైతే ఆనియన్స్ అండ్ టమాటోస్ కట్ చేస్తూ ఉన్నాడు. ఈ మధ్య ఫస్ట్ టైం, నేనైతే ఫస్ట్ టైం చూశాను వాడు కట్ చేయడం. అయితే నేను లేనప్పుడు చేస్తూ ఉంటాడంట అన్విత చెప్తూ ఉంది. నాకు అన్విత కటింగ్లో హెల్ప్ చేస్తే అన్వితకి వాళ్ళ తమ్ముడు హెల్ప్ చేస్తూ ఉన్నాడు అనమాట.
ఏం చేస్తున్నావు గీతు?
ఆనియన్ కట్ చేస్తున్నా, కనిపించలేదా?
దూరానికి కనిపించట్లేదు. ఎందుకు?
అని మసాజ్ చేయి.
ఎందుకు కట్ చేస్తున్నావు?
Sandwich.
Sandwich చేస్తాడంట.
ఇన్స్టా నుంచి మన ఆయుర్వేదం అనే పేజ్ నుంచి ఆయిల్ అయితే వచ్చింది, హెయిర్ ఆయిల్ భృంగరాజ్ అనమాట అది. సో వాళ్ళు ఈ ప్రోడక్ట్ని అన్వితకి ఫ్రీగా పంపించారు, అంటే వీడియో చేయమని, ప్రమోషన్ వీడియో అనమాట. అయితే ఇది వచ్చి దాదాపుగా 3-4 మంత్స్ అవుతుంది. జెన్యున్ రివ్యూ ఇవ్వాలి కదా అనేసి ఇంతవరకు ఇవ్వలేదన్నమాట. అయితే నిజంగానే ఈ ఆయిల్ చాలా బాగుంది. హెయిర్ ఫాల్ అయితే అసలు అవ్వట్లేదు. మేము ట్రై చేసిన తర్వాతే చూపిస్తున్నాము. సో అన్విత ఇన్స్టాలో పోస్ట్ చేసుకోవడానికి ఇంకా వీడియో తీస్తుంటే ఇంకా నేను కూడా ఇలా కవర్ చేశాను. వాళ్ళ నాన్నమ్మతో మసాజ్ చేయించుకుంటుందన్నమాట. ఆయుర్వేదం ప్రోడక్ట్ కదా, సో అందరికీ హెల్ప్ అవుతుందని ఇలా షేర్ చేస్తున్నాను. మాకైతే బాగా సెట్ అయింది, నాకు కానీ అన్వితకు కానీ. హెయిర్ ఫాల్ అయితే బాగా తగ్గిపోయింది. బేసిక్గానే నేను హెన్నా పెట్టుకుంటాను కదా, అంత హెయిర్ ఫాల్ అయితే అవ్వదు. అన్వితకి ఈ మధ్య హెయిర్ ప్యాక్ వేసుకోవడం కుదరట్లేదన్నమాట. కాలేజ్ ఉంది కదా, టైం కుదరట్లేదు, సాటర్డే కూడా వెళ్ళాల్సి వస్తుంది. అందుకని ఈ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటుంది, బాగుంది అని చెప్పిందనమాట. అలానే ఇంకెలాగో ఆయిల్ చేయి కదా, నీకు కూడా రాస్తాను రా అని చెప్పేసి మా అత్తగారు నాకు కూడా రాస్తున్నారు. యాక్చువల్గా ఈ ఆయిల్ని నేను ఫస్ట్ టైం యూస్ చేస్తున్నాను. అయితే రాసుకున్న ఒక 1 అవర్ ఉంచుకొని హెయిర్ వాష్ చేస్తే సరిపోతుంది అనుకుంటా. నేనేమో ఇంకా నైట్ అయిపోయింది కదా, ఏం చేద్దాంలే రేపు చేద్దాంలే అనేసి అలానే ఉంచుకున్నాను. నాకేమో కొంచెం హెడేక్ అనిపించింది. అన్విత అయితే ఒక 1 అవర్ ఉంచి వాష్ చేసింది. సో ఇంకా నేనైతే చేయలేదు, ఇక అలానే ఉంచేసుకున్నాను. మార్నింగ్ అయితే హెయిర్ వాష్ చేసుకుంటాను.
నా ఎంట్రుకలు చిట్లిపోలా, నావి బాగానే ఉన్నాయి.
ఎట్టున్నా బాగుంది రాయిపోతే.
అలవాటు అయిపోయింది అలా. తలస్నానం చేసే ముందు రాసుకునేదాన్ని, ఇప్పుడు అది కూడా లేదు.
ఈ మధ్య ఛానల్లో కనిపించాలి కదా, ఆయిల్ పెట్టుకుంటే అంత బాగుండదని చెప్పేసి ఆయిలే పెట్టట్లేదు. అయితే మా అత్తగారు బాగా చిట్లిపోయాయని చెప్తున్నారు. యాక్చువల్గా నా వెంట్రుకలు అసలు చిట్లిపోవు, అందుకే చిట్లిపోతాయని చెప్పేసి ఇయర్లీ వన్స్ హెయిర్ కట్ చేపిస్తూ ఉంటాను. ఇంకా అలా చేయించినప్పుడు నాకున్న స్ప్లిట్స్ ఎంట్రుకలు అనేవి పోతాయన్నమాట. నాకు ఫ్రంట్ సైడే వైట్ హెయిర్ కనిపిస్తూ ఉంటుంది, అది మిర్రర్లో చూసుకుంటే తెలుస్తుంది, కానీ బ్యాక్ ఉన్నవి తెలియదు కదా. అందుకని మా అత్తగారిని అడుగుతూ ఉన్నాను ఏమైనా వైట్ హెయిర్ కనిపిస్తుందో అని. సో తను చెప్తున్నారు అంతా బ్లాక్ హెయిరే అనిపిస్తుంది అని. ఇక బేసిక్గానే నా హెయిర్ జెడ్ బ్లాక్ ఉంటుంది. ఇక హెన్నా పెడుతున్నాను కదా, ఇంకా డార్క్గా కనిపిస్తుంది. ఎవరైనా చూసిన వాళ్ళు అడుగుతూ ఉంటారు మీరు డై వేస్తారా అనేసి. ఒరిజినల్ హెయిర్ ఉంచుకొని కూడా డై వేస్తున్నారా అని అడుగుతుంటే కొంచెం ఫీల్ అవుతూ ఉన్నాను. అంత డార్క్గా మెయింటైన్ చేయడానికి హెన్నానే బాగా హెల్ప్ చేస్తుందని నా ఫీలింగ్. అందుకే నేను ఎప్పుడైతే హెన్నా హెయిర్కి పెట్టుకుంటానో అప్పుడు వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను.
భోగిటాక్ వెజిటబుల్స్ కూడా కట్ చేస్తున్నావు. శాండ్విచ్ అంట మళ్ళీ. ఈ ఛ.
శాండ్విచ్ మేకర్ ఉంది. యాక్చువల్గా నేనైతే ప్యాన్ మీద ఫ్రై చేస్తాను, డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి. ఇక అన్వితకి వెజ్జెస్ కట్ చేసి ఇచ్చాడు కదా, ఇక శాండ్విచ్ అయితే అన్విత ప్రిపేర్ చేసేసింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో మా వదిన ఊరు నుంచి వచ్చింది, మా ఆడపడుచు, నేను వదిన అని పిలుస్తానన్నమాట. ఇక రాగానే ఫ్రెష్ అయిపోయింది. నేను ముగ్గేస్తుంటే తను వేస్తానని చెప్పి వేస్తుందనమాట. ఇక్కడ రేపు సాటర్డే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 4:35కి అలా తిరుపతి వెళ్తున్నాం అందరం కలిసి. యాక్చువల్లీ లాస్ట్ టైమే మెట్లు ఎక్కాల్సి మొక్కున్నాం అనమాట, అయితే వెళ్ళలేదు. కానీ ఈసారి ఇప్పుడైతే నేను, అన్విత, అలానే మా వదిన కూడా వస్తానన్నారు మెట్లు ఎక్కడానికి. శ్రీవారి మెట్ల వైపు ఎక్కుదామని ప్లాన్ చేసుకుంటున్నాము. ఇంకా ముగ్గు సరిగా వేయలేదని చెప్పేసి మా అత్తగారు వీడియో తీయడం తను గమనించలేదనమాట. సగం వచ్చేసి అమ్మో తీస్తున్నారా అని చెప్పి వెనక్కి వెళ్తున్నారు.
ಜೊತೆ ಅವರು ತೆಲುಗು, ಬರೇ ತೆಲುಗು ಮಾತಾಡ್ತಿದ್ರು, ಇವಾಗ ಎಲ್ಲರೂ ಕನ್ನಡ ಮಾತಾಡ್ತಾರೆ ಅವರು.
తెలుగు ఎవరేనా?
ಹ್ಞೂ, ತೆಲುಗು ಅವರೇ. ಆದಾಗ ಕನ್ನಡ ಕಲ್ತಾರ ಅವರು. ನಿನ್ನ ಥರ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಅರ್ಥ ಆಗ್ತಿತ್ತು ಅವ್ರಿಗೆ. ನಾನು ಮಾತಾಡಿ ಮಾತಾಡಿ ಇವಾಗ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಚೆನ್ನಾಗಿ ಕನ್ನಡ ಮಾತಾಡ್ತಾರೆ.
ಶುರು ಆಯ್ತಾ? తను మా మేడ్ కొత్తగా జాయిన్ అయిందని చెప్పాను కదా, కవిత తన పేరు. చాలా సన్నగా ఉంటుంది. వర్క్ అయితే బాగానే చేస్తుంది పాపం, ఎఫర్ట్ అయితే పెడుతుంది. కానీ అంతగా నాకు నచ్చట్లేదు. ఫస్ట్ నుంచి నేను కడుక్కునే అలవాటు కదా, సో అంతగా నచ్చట్లేదు. అయితే దగ్గరుండి చూస్తున్నాను అనమాట సరిగా కడగమని చెప్పేసి. ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది, తొందరగా కోపం కూడా రాదు. సో నన్ను కూడా అదే అంటుంది, మీరు ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, చాలా బాగుంటుంది అని చెప్పేసి. అంటే తన ఉద్దేశం నవ్వుతూ పలకరిస్తానంట. ನೀರಲ್ಲಿ
ಆಹಾ, ಇದು ಸೋಪ್ ಜಾಸ್ತಿ ಇರ್ತಲ್ಲ, ಅದ್ರಾಗ ಹಾಕಿದ್ರೆ ಗಲೀಜ್ ಆಗ್ಬಿಡುತ್ತ. ಇದ್ರಾಗ ಹಾಕಿ ಹಿಂಗ್ ಮಾಡ್ಬೇಕು.
ಕೈಯಲ್ಲಿ ತೊಳ್ಸು, ಹಂಗ ತೊಳ್ಸ್ಬೇಕು,
ಉಜ್ಜು.
ಇಲ್ಲ ಅಂದ್ರೆ ಅದು ಹೋಗಲ್ಲ.
తనకి తెలుగు అంతగా రాదనమాట, పర్ఫెక్ట్గా రాదు. చెప్పేది అర్థమవుతుంది కానీ కన్నడలో ఆన్సర్ చెప్తుంది. సో ఇక నేను నేర్చుకున్నట్లుంటుంది కదా అని చెప్పేసి కన్నడలోనే మాట్లాడుతూ ఉంటాను. నాకు కన్నడ ఫ్లూయెంట్గా అయితే రాదు, కొంచెం కొంచెం వస్తుంది, అర్థమవుతుంది మాట్లాడే మాటలు.
ಹಾಯ್, ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ ಅಕ್ಕ?
ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ అను? ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ అంటే ఏంటో చెప్పు వీళ్ళకి.
ಏನು ಇನ್ನೊಂದ್ಸರಿ ಹೇಳಕ್ಕ?
<laughs> నీవు ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ
ನೀವು ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ?
అంటే తెలుగులో చెప్పు.
నువ్వు బాగున్నావా అక్క?
అవును. <laughs> ఇదిగో తన పేరు కవిత. నాకు ఇల్లు క్లీన్ చేసి పెడుతుంది, గిన్నెలు క్లీన్ చేస్తుంది, అలానే కన్నడ కూడా నేర్పిస్తుంది. <laughs> కొత్త వాడు నేర్పించింది. సిట్టు అంటే కోపం అంట. మొన్న ఒక రోజు సరిగా క్లీన్ చేయలేదన్నానని కోపం వచ్చేసింది, అలిగేసింది నా మీద. <laughs> ఎంతసేపు అలిగావు కన్నడలో చెప్పు.
ಒಂದು half an hour.
Half an అవరా? సిత్తు సిత్తు సిట్టు సిట్టు ಬಂದಿದ್ಯಾ?
ಸಿಟ್ಟು. ಬಂದಿದೆ.
<laughs> సిట్టు ಅಂದ್ರೆ కోప అంట, కోపం.
ಕೋಪ.
ఫస్ట్ నుంచి ఇల్లు క్లీన్ చేసిన తను గిన్నెలు అయితే నేనే వాష్ చేసుకుంటూ ఉండేదాన్ని. సో ఈ మధ్య షోల్డర్ పెయిన్స్ ఎక్కువ అయ్యాయి కదా, అందుకని ఇంకా తన్ని మాట్లాడి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇక ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఫర్దర్ నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి నేను పెట్టిన వీడియోస్వి. వీడియో ఆన్ చేసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు మంచి గిఫ్ట్ అయితే ఇద్దామని ప్లాన్ చేశాను. అలానే కొన్ని వీడియోస్ బ్యాకే చెప్పాను కదా, అయితే కొత్త వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను. December 10th పెట్టబోయే వీడియోలో విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాను. November 10th to December 10th ఈ 1 మంత్లో ఎవరైతే ఎక్కువ కామెంట్స్ చేశారో వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే సెండ్ చేస్తాను. ఈ గిఫ్ట్ ప్రాసెస్ అంతా కూడా కాంప్లిమెంటరీ గిఫ్టేనబ్బా, మరేమీ అనుకోవద్దు. మీరు నా వీడియోస్ చూడటం వల్ల యూట్యూబ్ నుంచి వచ్చిన అమౌంట్లో 0.1% అయితే మీకు స్పెండ్ చేస్తాను. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.